శ్రీవేంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం. నిత్యాయ నిరవధ్యాయ సత్యానందగుణాత్మనే సర్వాంతరాత్మనే శ్రీమద్వెంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం. మంగళం కోసలేంద్రాయ కమనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. శ్రీ శ్రీనివాసాయ నమః. మంగళ నీరాజనం సమర్పయామి. ఏడుకొండలవాడ వెంకటరమణ
గోవిందా గోవిందా.
శతమానం భవతి శతాయుః పురుషేంద్రియ ఆయుష్యేవేంద్రియ ప్రతిష్ఠతి. మనోవాంఛా ఫలసిద్ధిరస్తు. ఆయురారోగ్యైశ్వర్యాభివృద్ధిరస్తు. శ్రీ శ్రీనివాస అనుగ్రహ కృపా కటాక్ష ఫలసిద్ధిరస్తు.
ఎన్ని సంవత్సరం చేపట్టి డయాలసిస్?
సమస్యలు ఏమంటే మీకే చెప్పాలా?
బెజవాడ
ఏడా? సోనార్ కూడా పనిచేయాలి.
ఏదైనా పని
అన్నీ కావాలనే చూద్దాంలేమ్మా.
ఇల్లు లేదమ్మా, ఇల్లు లేదా?
వాడి మీ భాషలో ఆడి ఎవరు మీకు ఉండేది? ప్రభుత్వం అంటే ఎంబీఏ చదివినానికి ఇక్కడ మున్సిపాలిటీలో పంచాయతీలో ఏం ఉద్యోగాలు ఉండవు. ఎంబీఏ చదివినానికి ఏదైనా మంచి ఉద్యోగం చేయాలా? సన్న ఏమి చెప్పేదానికి ఎవరు
ఎవరు ఇల్లైనా వాళ్ళైనా పెట్టాలనే
ఏమి పెట్టిన ఎందుకు అప్లై చేసినావా? వయసు ఎంత? ఉన్నాయేమో
అంటే ఇప్పుడు కొత్తగా పెట్టినారులే.
అంటే ఎన్నాళ్ళ ఇంట్లో ఇంటికి చేరి
ఇన్కమ్ ట్యాక్స్ కట్టాలి మీ వాడు.
ఇన్కమ్ ట్యాక్స్ ఉందా?
షాప్
ఆదాయం ఉంది కదా, కొడుకు ఆదాయం ఉంది కదా, కొడుకు దండిగా ఆదాయం ఉంటే రాదు అట్లా.
ఏం మార్కెట్ బాగానే వచ్చింది పెట్టావు? బాగున్నావు? బాగున్నా బాగున్నా.
ప్రభుత్వ పథకాలు ఏమన్నా అందుతున్నాయా?
పెన్షన్ వస్తుంది.
ఏమొస్తున్నాయి? పెన్షన్ వస్తుంది.
గ్యాస్ సిలిండర్ పడినాయా మీకు? ఆయన కొడుకుమా వచ్చిందా? తర్వాత గ్యాస్ సిలిండర్ పడినాయమ్మా? రాదా? ఓకే, చెక్ చేసి వస్తుంది. మన ప్రభుత్వం ఎట్టుంది? బాగుంది కదమ్మా? ఓకే, సంతోషం తల్లి. పేపర్ పేపర్
ఏమి ప్రభుత్వ ఉద్యోగం ఏమన్నా
ఆ పేపర్ అది ఆ పేపర్ ఏమో
పెన్షన్ లేదా నీకు? గ్యాస్ సిలిండర్ వస్తుంది కదా.
నా నెక్స్ట్ ఏమో
ఏమన్నా ఎంతగా పిల్లలు లేరు కాబట్టి చదువుకునే పిల్లలు లేరు.
ఇంతకుముందు నాకు చంద్రబాబు ఇస్తాన్నాడు, ఇద్దరికి వస్తానంది. ఈ మహానుభావుడు వచ్చి ఆరు నెలలు ఏమి ఇచ్చినాడు? కొలాయి ఫ్రీ ఇచ్చినాడు చంద్రబాబు. ఇవి వచ్చి కొలాయి పన్ను కట్టించుకున్నాడు పన్నెండు వేలు.
చెత్త పన్ను కడతారా ఇప్పుడు మీరు?
లే, కట్టడం లే. అప్పుడు
ఇప్పుడు
కొలాయి మహానుభావుడు ఫ్రీ ఇచ్చినాడు. నేను ఆ ఇంటి వాళ్ళు ఆ రాష్ట్రం ముగ్గురికి.
వాటి కాలం దుంకిపోడు వెనక్కి వీళ్ళు చెప్పాను దుంకే ఉన్నాను.
ఉచిత బస్సు పథకం కూడా వస్తుంది. ఈ పథకాలన్నీ కంటిన్యూ కావాలా, ఇవన్నీ రావాలా. మనకి ఎప్పుడు ఉండాలంటే చంద్రబాబు నాయుడు మీరు మద్దతు తెలపాలి.
ఏమైనా సమస్యలు ఉన్నాయమ్మా?
తల్లికి వందనం వచ్చింది, పిల్లలు ఉన్నారు. తల్లికి వందనం వచ్చింది అమ్మాయి ఎంత కదా? గ్యాస్ ఇచ్చింది, ఒక గ్యాస్ వచ్చింది, ఒక సిలిండర్ గ్యాస్ వచ్చింది కదా, ఇంకా రెండు వస్తాయి సంవత్సరానికి. చంద్రబాబు నాయుడు.
తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు నాయకత్వంలో ప్రభుత్వం ఏర్పడి ఒక సంవత్సర కాలం పూర్తయిన సందర్భంగా ఈ సంవత్సర కాలంలో ప్రజలకు ఎంతవరకు మేలు చేశాం, ప్రజలకు సేవ ఎంతవరకు చేశాం, అభివృద్ధి కార్యక్రమాలు ఎంతవరకు నిర్వహించాం, వీటినన్నిటినీ ప్రజలకు తెలియజేసేయడానికి తొలి అడుగునే ఒక పథకంతో ఈరోజు ప్రజల ముందుకు మేము తెలుగుదేశం పార్టీ నాయకులము, కార్యకర్తలం అందరము ప్రజలకు వివరించడానికి రావడం జరిగింది. వైసీపీ Party ఐదు సంవత్సరాల పాలనలో జగన్ నేతృత్వంలో ఈ రాష్ట్రం పూర్తిగా అధో దిశగా పయనించి పూర్తిగా ధ్వంసమైంది. విధ్వంసమైన ఈ రాష్ట్రాన్ని పునర్నిర్మించేదానికి చంద్రబాబు నాయుడు ఈ సంవత్సర కాలము అహర్నిశలు కృషి చేసి అనేక పరిశ్రమలు రప్పించి పోలవరం ప్రాజెక్టుకు కావాల్సిన నిధులు సమకూర్చుకొని అమరావతిని కూడా నిర్మించేదానికి కావాల్సిన నిధులన్నింటినీ సమకూర్చుకొని వీటన్నిటితో వీటన్నిటితో పాటు సంక్షేమ పథకాలు ముఖ్యంగా ఏవైతే మేనిఫెస్టోలో చెప్పామో, మాకు మేనిఫెస్టో అంటే చంద్రబాబు నాయుడు ఒక మేనిఫెస్టో ఒక భగవద్గీత, ఒక బైబిల్, ఒక ఖురాన్తో సమానం. అదేవిధంగా మేనిఫెస్టోలో చెప్పిన సూపర్ సిక్స్ పథకాలన్నింటినీ కూడా అమలు చేసే దిశగా ఈ ప్రభుత్వం ముందుకు సాగుతుంది. ముఖ్యంగా మేనిఫెస్టోలో చెప్పినటువంటి అన్నా క్యాంటీన్లు, తల్లికి వందనం, పెన్షన్లు పెన్షన్లు పెంపు, అదేవిధంగా దీపం పథకం, ముఖ్యంగా ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం, వ్యవసాయానికి అన్నదాత సుఖీభవ, ఈ పథకాలన్నిటిని కూడా మొత్తం వీటన్నిటిని కూడా ఇప్పుడు దాదాపు ఐదు పథకాలు ప్రారంభించేశాము. ఇంకా రెండు పథకాలు ఆగస్టు నెలలో అమల్లోకి వస్తాయి. ప్రజలకు ఏమైతే చెప్పామో వాటిన్నింటినీ మీకు అందజేసి మీకు తెలియపరచాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ నిర్వహిస్తున్నాము. ప్రజల సౌకర్యవంతమైన పాలన కావాలా, రాష్ట్రం అభివృద్ధి దిశలో ముందుకు జరగాల, అమరావతి రావాలా, పోలవరం రావాలా, ప్రాజెక్టులు రావాలా, అదేవిధంగా పరిశ్రమలు కావాలా, మనకు ఉద్యోగాల ఉద్యోగ అవకాశాలు ఏర్పడాలంటే చంద్రబాబు నాయుడుకు మన మద్దతు తెలపాల్సిన అవసరం ఉంది. చంద్రబాబు నాయుడు పరిపాలన కలసా కలసా కలకాలం కొనసాగించాల్సిన బాధ్యత మన అందరిపైన, ఆంధ్రప్రదేశ్ ప్రజలపైన, ముఖ్యంగా ప్రొద్దుటూరు నియోజకవర్గాల ప్రజలపైన ఉందని తెలియజేసుకుంటూ ఎల్లవేళలా చంద్రబాబు నాయుడుకు మీ మద్దతు అందజేయాలని మనస్ఫూర్తిగా మీకు చేతులెత్తి నమస్కరిస్తున్నాను.
వాళ్ళ అభిమానం లేదా వేసుకున్నా
లేదు.
ఇప్పుడు ఈ పక్కంతా మేము నిన్నే పట్టుకోవడం, నీకు వద్దు ఇంటికి పోతే ఎట్లాను?
ఓకేనా? నువ్వురా
దగ్గర కొడుకు.
రాబి, ఏం పేరు నీ పేరు?
వాళ్ళ ముందు.
వాడేడి పెద్దోడు.
ఆ,
<laughs>